ఇప్పుడైందని వార్త, కొత్త వైరస్పై భయాందోళనలు, ఏపీ ప్రజారోగ్య శాఖ కీలక సూచనలు. హెచ్ఎంపీవీ వైరస్ పూర్తిగా చెప్పాలంటే హ్యూమన్ మెటాన్యూమో వైరస్ గత కొన్ని రోజులుగా దేశ ప్రజల ప్రజలను ఆందోళన పరుస్తున్న అంశం ఇది. చైనాలో ఈ వైరస్ కేసులు భారీగా నమోదవుతున్న నేపథ్యంలో కరోనా తరహాలో మరో మహమ్మారి తప్పదా అనే ఆందోళన వ్యక్తమవుతోంది. చైనాతో పాటు జపాన్లోనూ భారీగా కేసులు నమోదవుతున్న వేళ ఈ భయం మరింత ఎక్కువైంది. ఇప్పటికే కోవిడ్ మహమ్మారి విలయతాండవాన్ని చూసిన దేశం, కేంద్ర ప్రభుత్వం ముందు జాగ్రత్తలు తీసుకుంటోంది. ఈ కొత్త వైరస్ గురించి ఎప్పటికప్పుడు సమీక్షలు జరుపుతోంది. ప్రస్తుతానికి మన దేశంలో ఈ కొత్త వైరస్ కేసులేవి నమోదు కాలేదని, ఆందోళన అక్కర్లేదని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో హెచ్ఎంపీవీ వైరస్ గురించి ఏపీ ప్రజారోగ్య కుటుంబ సంక్షేమ శాఖ డైరెక్టర్ పద్మావతి కీలక వ్యాఖ్యలు చేశారు. హెచ్ఎంపీవీ వైరస్ సోకిన తర్వాత మూడు నుంచి పది రోజుల్లోగా వ్యాధి లక్షణాలు బయటపడతాయని చెప్పారు. సాధారణ జలుబు లక్షణాలే ఈ వైరస్ సోకిన వారికి కూడా ఉంటాయన్న ఏపీ ప్రజారోగ్య శాఖ డైరెక్టర్ దగ్గు, గొంతు నొప్పి, ముక్కు కారడం, ముక్కు దిబ్బడం వంటి సమస్యలు కనిపిస్తాయని తెలిపారు. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో హెచ్ఎంపీవీ కేసులేవి లేవని పద్మావతి తెలిపారు. దేశంలో ఎలాంటి కేసులు ఇంకా నమోదు కాలేదని వివరించారు. కొత్త వైరస్ గురించి ప్రజలెవరూ భయపడాల్సిన పని లేదన్నారు. కొత్త వైరస్ న్యూమో విరిలే కుటుంబానికి చెందిందని, కోవిడ్ తరహాలోనే ఒకరి నుంచి ఒకరికి మరో మరొకరికి వ్యాపిస్తుందని అన్నారు. వృద్ధులు, చిన్నపిల్లలు, రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్న వారిపై వైరస్ ప్రభావం ఎక్కువగా ఉంటుందని ఏపీ ప్రజారోగ్య శాఖ డైరెక్టర్ పద్మావతి వెల్లడించారు. వైరస్ సోకిన వ్యక్తులు దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు వారి నోటి నుంచి వెలువడే తుంపర్లు ద్వారా ఈ వైరస్ వ్యాపిస్తుందన్నారు. వ్యాధి సోకిన వారితో షేక్ హ్యాండ్స్, సన్నిహితంగా మెలగడం ద్వారా వైరస్ విస్తరించే అవకాశం ఉందన్నారు. వైరస్ సోకిన వారిలో సాధారణ ఫ్లూ లక్షణాలే ఉంటాయని, కొన్నిసార్లు న్యూమోనియా, బ్రాంకైటిస్ అంటే ఆస్తమా, అలాగే శ్వాసకోశ సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉందన్నారు. ఒకవేళ ఇలాంటి లక్షణాలు ఏమైనా కనబడితే సబ్బు నీటితో చేతులు శుభ్రపరచుకోవడం, కర్చీఫ్ వాడడం, రద్దీగా ఉండే ప్రదేశాలకు దూరంగా ఉండటం, ఒకరి వస్తువులు మరొకరు వాడకుండా ఉండటం వంటి చర్యల ద్వారా వైరస్ వ్యాప్తిని నిరోధించవచ్చని సూచించారు. అలాగే వైరస్ లక్షణాలు కనిపిస్తే క్వారంటైన్లో ఉండడం మంచిదని సూచించారు. వైద్యుల సలహా మేరకు మందులు వాడాలని పద్మావతి సూచించారు.